నందమూరి బాలకృష్ణపై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన సైకోతనానికి నిదర్శనమని Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy మండిపడ్డారు. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మొరిగినట్లు జగన్ మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీచ సంస్కృతి, రౌడీ సంస్కృతి, దోపిడీ, దౌర్జన్య సంస్కృతితో రాష్ట్రాన్ని దోచుకుని రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తి జగన్ అని మండిపడ్డారు. 50 సంవత్సరాల సుదీర్ఘ కళామ తల్లి సేవలో చరిత్ర సృష్టించిన బాలకృష్ణ విమర్శిస్తే ఆకాశం మీద ఉమ్మి వేసినట్లే అని కోటంరెడ్డి అన్నారు. జగన్ ముందు తన మానసిక పరిస్థితి తెలుసుకోవాలని సూచించారు. జగన్ కంటే దొంగ, దోపిడీదారుడు ఎవ్వరు ఉండరని వ్యాఖ్యానించారు. జై బ్రాండు మద్యంలో పేదల బతుకులు బుగ్గి చేసిన ద్రోహి, దుర్మార్గుడు జగన్ అంటూ ధ్వజమెత్తారు. ఇక గౌరవప్రదమైన విశిష్టమైన ప్రెసిడెంట్ మోడల్ పేరుతో జై బ్రాండు ముందుకు పెట్టావంటే అంతకంటే సైకోయిజం ఎక్కడ ఉందంటూ వ్యాఖ్యానించారు.
11 రెడ్డి అంటే 11 సీట్ల జగన్ రెడ్డి కుక్కలు మొరిగినట్టు మొరిగాడు. నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణాని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు? చూడవయా సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం. ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, మానసిక పరిస్థితి తెలుసుకోవాలి. అర్రే జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండావా అని అడుగుతున్నా. నువ్వు ఒక అధైర్యశాలివి. అదేదో సామెత అంటాడు భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు, ఆ చెడ్డ పేరేం కాదు, దాని నిదర్శనం నీ బతుకు. ద్రోహం ఎవరు లేరు, నీకన్నా దొంగ ఎవరూ లేడు, నీకన్నా దొంగ మందు తయారు చేసేవాడు ఎవరు లేరు. జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వం ఉంది.